నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణంలో మూడవ విడత మొబైల్ రికవరీ మేళా కార్యక్రమం జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో వెయ్యిన్ని అరవై ఆరు సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది వాటి విలువ సుమారు రెండు కోట్ల నలభై మూడు లక్షల పదివేల నాలుగు వందల రూపాయలు ఉంటుందని పోలీసు అధికారులు పేర్కొన్నారు నంద్యాల జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు మొబైల్స్ ను రికవరీ చేయడం జరిగింది మొత్తం వాటి విలువ నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉంటుందని తెలిపారు మొబైల్ ఫోన్లు రికవరీ చేసి ఇవ్వడంతో బాధితులు ఆనందం వ్యక్తం చేశారు ఎస్పీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారక తిరుమల రావు ఆదేశాల మేరకు మరియు కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ పర్యవేక్షణలో మొబైల్స్ రికవరీ చేయడం జరిగిందని తెలిపారు ఈ మొబైల్లను వివిధ రాష్ట్రాల నుండి అనగా మహారాష్ట్ర తమిళనాడు కర్ణాటక గోవా తెలంగాణ మొదలగు రాష్ట్రాల నుండి మరియు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం తూర్పు గోదావరి నెల్లూరు గుంటూరు కర్నూలు కడప అనంతపురం మొదలగు జిల్లాల నుండి మరియు నంద్యాల జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వెయ్యిన్ని అరవై ఆరు మొబైల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అప్పగించడమైనదని వెల్లడించారు జిల్లాలోనే అతి తక్కువ సమయంలోనే వివిధ రాష్ట్రాల నుండి రికవరీ చేసిన వెయ్యిన్ని అరవై ఆరు మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేస్తామన్నారు ఇటీవల కాలంలో మొబైల్ మన జీవితంలో ఒక భాగమైందన్నారు మొబైళ్లలో ప్రతి ఒక్కరూ వారి కుటుంబ మరియు వ్యాపార ఉద్యోగ సమాచారాలను ఒకరితో ఒకరు షేర్ చేసుకోవడానికి ప్రస్తుతం బాగా వినియోగిస్తున్నామన్నారు అలాగే వ్యక్తిగత సమాచారం బ్యాంకింగ్ సమాచారం మొదలగునవి ఆ మొబైల్లలో ఉంటాయి కాబట్టి మొబైల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని సూచించారు మొబైల్ ఫోన్లతో పాటు ప్రజల ఆస్తిని కాపాడాల్సిన బాధ్యత పోలీసులపై ఉందన్నారు జిల్లా వ్యాప్తంగా పలు కారణాలతో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు ఇచ్చిన వివరాలను బట్టి వెయ్యిన్ని అరవై ఫోన్లు రికవరీ చేశామన్నారు సెల్ ఫోన్లు పోగొట్టుకున్న చోరీ అయినా వాటి పరిష్కారంపై నంద్యాల జిల్లా పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు ఈ రోజు మన నంద్యాల జిల్లాలో మన సీఎం గారు డీజీపీ గారు మన ఆదేశం పైన ఒక మొబైల్ రికవరీ మేళ పెట్టడం జరిగింది దాంట్లో ఈ రోజు చేసిన మొబైల్స్ రికవర్ చేసి దానికి కాస్టింగ్ అంటే టూ కరోడ్స్ ఫార్టీ త్రీ లాక్స్ వరకు కాస్టింగ్ వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వేరే ప్రాంతం నుంచి మన టీమ్ అక్కడ వెళ్ళి రికవర్ చేసి ఈ రోజు వాళ్ళ కస్టమర్స్ కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఎవరైనా మొబైల్ పోతే దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన టీం స్పెషల్ టీమ్ సైబర్ సెల్ సిఐ దానికి రికవరీ చేస్తున్నారు ఇది మన చేసిన ఇప్పుడు వరకు మన ట్వంటీ ఫోర్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ టూ ఫోర్ టూ సిక్స్ మొబైల్ రికవరీ చేసాము ఇంకా ఈ రోజు వన్ థౌసండ్ సిక్స్టీ సిక్స్ ఇంకా కూడా పెండింగ్ ఉన్నాయి అది కూడా మనం రికవరీ చేస్తే కన్సూమర్స్ కి తొందరగా తెలుస్తాము చాలా బాధ్యూ వాళ్ళకే బాధ అర్థమైంది సార్ వరకు చాలా ధన్యవాదాలు మాకు నేను వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాను సార్ నా చెల్లు ముప్పై వేలు చేసే సెల్ పోయినాయి సార్ మూడు నెలల క్రితం పోయినాయి సార్ నేనైనా సెల్ దొరుకుతుందో లేదని మేము అనుకున్నాం సార్ స్టేషన్ దగ్గర రూరల్ స్టేషన్ దగ్గర పోయి కంప్లైంట్ సార్ మాకు ఈ యాప్ ద్వారా మీరు ఈ షెడ్యూల్ మాకు చేపించి ఇచ్చినందుకు మీకు మీ డిపార్ట్మెంట్ అందరికీ ధన్యవాదాలు సార్

వాళ్ళు ప్రతి క్షణం మన కోసమే కష్టపడతారని చెప్పి ఈ సభాముఖంగా ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అదే విధంగా పోలీస్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మా యొక్క రూరల్ పోలీస్ స్టేషన్ నాకు కోపరేట్ చేసి ఈ సెల్ నాకు అందించిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఇక్కడ బొమ్మ సత్రానికి సెవెన్ డేలి మిల్క్ ట్రాన్స్పోర్ట్ డెలివరీ బాయ్ గా ఉన్నాను ఇక్కడ బొమ్మ సత్రంలో నా మొబైల్ పోగొట్టుకున్నాను పోగొట్టుకున్న తర్వాత వన్ ప్లస్ మొబైల్ అరవై ఐదు వేలు చాలా అంటే చాలా బాధపడ్డాను నేను తర్వాత పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అంటే వాళ్ళు వన్ వీక్ లో చేసి నా మొబైల్ నాకు నేను ఫోన్ చేశారు మీ మొబైల్ వచ్చి కలెక్ట్ చేస్తున్నాను చాలా అంటే చాలా ఆనందమైంది నాకు పోలీస్ యంత్రాంగం అంతా నంజా జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ధన్యవాదాలు తెలుపు